నమస్కారం. మీ KARINGULA YADAGIRI ముదిరాజ్ రాజయోగి రాసినటువంటి పాటలను ఆదరిస్తున్నటువంటి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కోటి మంది ముదిరాజులు ఉన్నారు, కానీ చైతన్యం లేక శూన్యమైపోతుర్రు, అంతరించిపోతుర్రు. ముదిరాజుల వంశంలో ముదిరాజుల యొక్క జాతిలో పుట్టినందుకు ఎవరో ఒకరు ముందరికి నడవాలి జాతిని నడిపించేటందుకు. కొంతమంది ముదిరాజులను తాకట్టు పెట్టి ఎలక్షన్లప్పుడు డబ్బులు అడుకొచ్చుకొని మందు తాగి తిని తిరిగి ఇట్లా జాతిని నిర్వీర్యం చేస్తున్నారు. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మిత్రులారా, శ్రేయోభిలాషులారా, మీరు ఏ పార్టీలైనా ఉండండి, ఎల్లనైనా ఉండండి, కానీ ఓటేసుకునేటప్పుడు ముదిరాజులను వేసుకొని వాళ్ళని గౌరవించాలి. చట్టసభలకు, లోక్సభలకు, అన్నిట్లకు పంపించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు కనుక ఇట్లనే ఉంటే జాతి అంతరించిపోతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. నాకు తెలిసిన విధానంలో నేను చూసినటువంటి దాంట్లో నేను ముదిరాజుల మీద ఒక పాట రాయటం జరిగింది. ఈ పాటను అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకొంతమందికి పంపించండి. ముదిరాజులు చైతన్యం గండిరా, నిద్దురలేవండిరా, కళ్ళు తెరిచి చూడండిరా. ముదిరాజులు చైతన్యం గండిరా, నిద్దురలేవండిరా, కళ్ళు తెరిచి చూడరా. జాతి అంతరిస్తుంది, జాతి అంతమవుతోంది, కనుమరుగవుతోంది, మీరు మాయమైతుండ్రు. ముదిరాజులు చైతన్యం గండిరా, నిద్దురలేవండిరా, కళ్ళు తెరిచి చూడరా. మేలుకొని మీ జెండా నెత్తుకొండిరా, లేకుంటే మీరు పతనమైతరు. ఐకమత్యమే బలమని తెలుసుకోండిరా. అందరూ ఒకటై కలిసి రండిరా, ఓట్లేసుకొని రాజ్యాలేలండిరా. ముదిరాజులు చైతన్యం గండిరా, నిద్దురలేవండిరా, కళ్ళు తెరిచి చూడండిరా. చీమల కథ చూడరా ఎంత బాగుందిరా, చలి చీమలన్నీ కలిసెరా, బలవంతమైన సర్పమును జంపెరా. చీమల కథ చూడరా ఎంత బాగుందిరా, చలి చీమలన్నీ కలిసెరా, బలవంతమైన సర్పమును చంపెరా.
ఐక్యమత్యమే బలము తెలుసుకోండిరా, అందరూ కలిసిమెలిసి ఉండండిరా. ఐక్యమత్యమే బలము తెలుసుకోండిరా, అందరూ కలిసిమెలిసి ఉండండిరా. ముదిరాజులు చైతన్యం గండిరా, నిద్దుర లేవండిరా, కళ్ళు తెరిచి చూడండిరా. జాతి అంతరించుతుంది, కనుమరుగైతున్నారు, మీరు మాయమైతుండ్రు. జాతి అంతరిస్తుంది, కనుమరుగవుతున్నారు, మీరు అంతమైతుండ్రు. ముదిరాజులు చైతన్యం గండిరా, నిద్దుర లేవండిరా. ఒంటరిగా మీరుంటే ఏమీ చెయ్యలేరు, దారాలన్నీ పేనితే పెద్ద తాడైతుందిరా. ఒంటరిగా మీరుంటే ఏమీ చెయ్యలేరు, దారాలన్నీ పేనితే పెద్ద తాడవుతుంది. బలవంతమైన వృక్షాన్ని కూల్చవచ్చును, మనమే రాజులై రాజ్యాలేలవచ్చును. ముదిరాజులు చైతన్యం గండిరా, నిదురలేవండిరా, కళ్ళు తెరిచి చూడండిరా. జాతిరంతమంచింది, కనుమరుగైతున్నారు, మీరు మాయమైతుండ్రు. ముదిరాజులు చైతన్యం గండిరా. చినుకు చినుకు కలిస్తే చినుకులన్నీ ఒకటి చేస్తే, ముదిరాజులు చినుకు చినుకు కలిస్తే చినుకులన్నీ ఒకటి చేస్తే సముద్రమైతుంది. నీవు నేను కలిస్తే అందరం ఒకటైతే రాజ్యం మనదే, రాజులు మనమైతము. రాజ్యం మనదే, రాజులు మనమైతము. ముదిరాజులు చైతన్యం గండిరా, నిద్దురలేవండిరా, కళ్ళు తెరిచి చూడండిరా. జాతి అంతరిస్తోంది, కనుమరుగైతున్నారు, మీరు మాయమైతుండ్రు. ఎవడికి పుట్టిన పార్టీ, ఎవడు పెట్టిన పార్టీ, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, కమ్యూనిస్ట్, అన్ని పార్టీలు. ఎవడికి పుట్టిన పార్టీ, ఎవడు పెట్టిన పార్టీ, అందులో మీరు బానిసలు కావద్దు, జెండాలు మోసి బలి కావద్దు. మన జెండాలు మనమే, మన ఓట్లు మనమే వేసుకుందము. మనమే రాజులమైదం, రాజాలు ఏలుదాం. మనమే రాజులమైదం, రాజాలు ఏలుదాం. ముదిరాజులు చైతన్యం గండిరా, నిద్దురలేవండిరా, కళ్ళు తెరిచి చూడండిరా, జాతి అంతరిస్తోంది, కనుమరుగైతున్నారు, మీరు మాయమైతుండ్రు, ముదిరాజులు కళ్ళు తెరవండిరా. యాదగిరి రాజయోగి రాసిపాడెరా, వీరభోగ వసంత రాయుల పాదాలకు అంకితం. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, మీ అందరికీ నేను ఒకటే విన్నవించుకుంటున్నా. ఈ ప్రభుత్వాలను, ఈ ప్రజాప్రతినిధులను బతిలాడడం మానేయండి. సీట్లు వాడిచ్చేదేంది? మనమే గెలుద్దాం, మనమే వేసుకుందాం. 30-40 ఎమ్మెల్యే స్థానాలు గెలుస్తాం. 8 దాకా, 6, 7, 8 దాకా పార్లమెంట్ స్థానాలు గెలుస్తాం. మీరు ఓట్లు వేసుకోండి. పార్టీ ఎవడికి పుట్టిందండి? ఎవడు పెట్టిండు పార్టీ? బీఆర్ఎస్ పార్టీ ఎవడు పెట్టిండు? కాంగ్రెస్ పార్టీ ఎవడు పెట్టిండు? బీజేపీ పార్టీ ఎవడు పెట్టిండు? ఈ సిపిఎం పార్టీ ఎవడు పెట్టిండు? ఎవరింట్లో పెత్తనం చేస్తున్నారు? మనం ఏమైపోతున్నాం? మనకు కనీసం ఒక ఎమ్మెల్యే పదవి ఇస్తలేరు, ఒక ఎంపీ పదవి ఇస్తలేరు. ఎందుకు చేయాలంటున్నా మీరు ఈ బానిసగిరి? మీరు ముదిరాజులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. బీసీ సోదరులారా, మీరు కూడా, బీసీ సోదరులు ఎక్కడ చేసినా ముదిరాజులందరూ కూడా వాళ్ళకు ఓట్లేయండి. ఎస్సీ సోదరులకు కూడా ఎక్కడ చేసినా వాళ్ళకు ఓట్లేయండి. మీరు వేసి వాళ్ళని గెలిపించేటందుకు మనం కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి మీ అందరికీ చైతన్యం చేస్తున్నాను. మనం అందరం కలిసికట్టుగా ఉంటే ఎవ్వరేం చేయలేరు. భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా, మీరందరూ ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటున్నా. మీ KARINGULA YADAGIRI Mudiraj రాజయోగి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి. ఒక ఓటు వేయండి, ఒక 10 మందికి చెప్పండి. ఒక ఓటు వేయండి, ఒక 10 మందికి చెప్పండి. 10 మందిని ఓటు వేయమని చెప్పండి. మీరు వేస్తే నేను గెలిచినట్టే, నా ఒక్క ఓటుతోటి గెలుస్తుండా అనేది మూర్ఖత్వం. మీ ఒక్క ఓటే వేసిరండి. ఓటర్ దేవుళ్ళందరికీ ఓట్లు అమ్ముకోవద్దండి. మీరు ఓట్లు నిజాయితీగా వేయండి. నేను మీ గురించే నేను వస్తున్నా. ప్రతి నియోజకవర్గంలో అన్నపూర్ణ క్యాంటీన్లు ప్రారంభిస్తాను. నాకు వచ్చిన జీతం మీకే చేసేస్తా. ప్రతి నియోజకవర్గం నుండి మంచినీళ్ళ దందాను పూర్తిగా అరికట్టిస్తా. నా ఎంపీ నిధుల నుంచి ప్రతి పల్లెటూరులో వాటర్ ప్లాంట్ పెట్టిస్తా. ఎస్సీ వాడకట్లల్లో, ఎస్టీ వాడకట్లల్లో, బీసీ వాడకట్లల్లో, అగ్రవర్ణాలు ఉన్నటువంటి ఆడకట్లల్లో కూడా వాటర్ ప్లాంట్లు పెట్టిస్తా అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను. నన్ను గెలిపియండి, భారతదేశ రాజకీయాలను మార్చేస్తా. అప్పులు లేని భారతదేశాన్ని నిర్మిద్దామని మీ కొరకు తెలియజేసుకుంటున్నా. గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలని కూడా తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, గోవు కనుక అంతరిస్తే మానవ మనుగడకి ప్రమాదం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి KARINGULA YADAGIRI Mudiraj రాజయోగి. నమస్తే.